ఈరోజు అంటే June 24th Russia World War II victory day celebrate చేసుకుంది. జనరల్గా World War II victory day Russia ప్రకారం మే 9వ తారీఖు జరగాలి. ప్రతి సంవత్సరం రష్యాలో మే 9వ తారీఖు నేషనల్ హాలిడే. ఈ వరల్డ్ వార్ 2 విక్టరీ డేకి రష్యా చాలా ప్రాముఖ్యత ఇస్తుంది. వరల్డ్ వార్ 2లో మే 9 అనేది నాజీ జర్మనీ సరెండర్ అయిన రోజు. బెర్లిన్ అన్కండిషనల్ సరెండర్ అయింది. బెర్లిన్ టైం ప్రకారం మే 8 సాయంత్రం, రష్యా టైం ప్రకారం మే 9 మార్నింగ్. అయితే మే 9 జరగాల్సిన ఈ పెరేడ్, ఈ celebration World War II victory day ఈ సంవత్సరం జూన్ 24 జరిగింది. దానికి కారణం కరోనా వైరస్. రష్యాలో ప్రబలుతున్న కరోనా వైరస్. యాక్చువల్గా ప్రతి సంవత్సరం ఈ విక్టరీ డేకి కొన్ని లక్షల్లో జనం అటెండ్ అవుతారు, చాలా సెలబ్రేట్ చేసుకుంటారు, వాళ్ళ మెమొరీస్ షేర్ చేసుకుంటారు. కానీ ఈ సంవత్సరం సెలబ్రేషన్ జరిగినా కానీ జనం మాత్రం ఎక్కువ మంది అటెండ్ చేయలేదు, అటెండ్ కాలేదన్నమాట. వాళ్ళ స్టోరీస్, వాళ్ళ మెమొరీస్ ఆన్లైన్లో, సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. జూన్ 24 రష్యాలో ఇంకొక సిగ్నిఫికెన్స్ కూడా ఉంది. వరల్డ్ వార్ 2 ముగిసిన తర్వాత 1945లో మే 9 బెర్లిన్ సరెండర్ అయిన తర్వాత జూన్ 24న రష్యా క్యాపిటల్ మాస్కో దగ్గర రెడ్ స్క్వేర్ అనే ప్రాంతంలో గెలిచిన రష్యన్ ఆర్మీ వాళ్ళందరూ పెరేడ్ చేశారు, ఓడిపోయిన నాజీ జర్మనీకి వ్యతిరేకంగా. సో ఈ రోజు కూడా చాలా సిగ్నిఫికెంట్ అనమాట. కోవిడ్-19 దృష్ట్యా ఈ విక్టరీ డేని మే 9 నుంచి జూన్ 24కి మార్చారు. ఇండియా తరపున యాక్చువల్గా మన ప్రైమ్ మినిస్టర్ వెళ్ళాల్సింది మే 9వ తారీఖు జరుగుంటే, అయితే ఈసారి రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు, మన డిఫెన్స్ మినిస్టర్. మన త్రివిధ దళాల నుంచి 75 మంది వెళ్ళి అక్కడ విన్యాసాలు చేశారు, పరేడ్లో పాల్గొన్నారు. రష్యాకు చెందిన రకరకాల యుద్ధ ట్యాంకులు, ఏరోప్లైన్స్, పెద్ద పెద్ద వార్షిప్స్ ఇవన్నీ కూడా ఈరోజు డిస్ప్లే అయినాయి అన్నమాట. సో రష్యా, ముఖ్యంగా వ్లాదిమిర్ పుతిన్ ఈ డేని చాలా గొప్పగా ఊహిస్తారు. రష్యన్ యొక్క ప్రైడ్, రష్యా యొక్క పటిమను, పోరాట పటిమను చూపించడానికి, అదేవిధంగా రష్యన్ ప్రజల్లో దేశం యొక్క ప్రగతి, దేశభక్తి ఇవన్నీ పెంచడానికి, ముఖ్యంగా పేట్రియాటిజం పెంచడానికి, దేశం పట్ల గర్వంగా ఉండమని ప్రబోధించడానికి కూడా పుతిన్ ఈ రోజును వాడుకుంటారు. సో ఇలాంటి విక్టరీస్ ప్రపంచంలో యుద్ధాలు కాకుండా, ప్రాణాలు పోకుండా మంచి కోసం ముందుకెళ్తాయని, మూడో ప్రపంచం యుద్ధం ప్రపంచంలో రాకుండా ఉండాలని చెప్పి ప్రపంచం అంతా అన్ని సమస్యల్లో కలిసికట్టుగా ఉండి పోరాడతారని ఆశిద్దాం.